ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
మా పెద్దలందరికీ కూడా మ్యాజిక్ అంటే ఏంది, ఒక ఒక- ఒక ఐటెం కానీ రెండు ఐటెం కానీ చూపించి.
అంబేద్కర్ ఎందుకు నేను ఇంగ్లీష్లో నాలుగు ముక్కలు మాట్లాడినంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళు మరాఠీలో మాట్లాడారు, హిందీలో మాట్లాడు, తెలుగులో మాట్లాడిండు. మన దాంట్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు, ఎవరు చదవని భాషలు మనం చదువుకోవాలి, అలాంటి స్థాయిలో మనం ఉండాలి అన్నటువంటి ఒక స్పిరిట్ తోటే నాకు వచ్చినటువంటి కొంచెం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ కూడా ఈ విషయం తెలియాలన్న విషయంలో మాట్లాడినా. ఇకపోతే రెండు షార్ట్గా టైం ఎక్కువైంది కాబట్టి ఎక్కువగా మన భారతదేశంలో రాజ్యాంగం గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, కానీ చాలామంది రాజ్యాంగం కోసం తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టే మనం వెనుకబడిపోతున్నాం అనేది నా అభిప్రాయం. రాజ్యాంగం కోసం మాట్లాడుతున్నారు కానీ దాన్ని పాటించట్లేదు, దాన్ని చదవట్లేదు, దానికోసం తెలుసుకోవట్లేదు. చాలామంది ఇప్పుడున్న యువత మోడర్న్ టెక్నాలజీలో పడి మరి ఏదైతే సెల్ ఫోన్ కావచ్చు, ఇంకేదైనా టెక్నాలజీ కావచ్చు, మన కోసం శాస్త్రవేత్తలు తయారు చేస్తారు. వాటిని ఉపయోగించుకొని ఈరోజు ఈరోజు ఈ వేదిక మీద కూర్చునే స్థాయి నాకు వచ్చింది అంటే మరి ఇదే సోషల్ మీడియాని స్థాపించి ఒక N K twenty four T V channel స్థాపించి గ్రామాలకు సంబంధించినటువంటి విషయాలను బహిర్గతం చేస్తూ అక్షరాలను ఆయుధంగా మలిచి బ్రతుకు చిత్రాలను చూపించి ఈరోజు మన బతుకులు మార్చాలి. మనం కూడా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మరి ఏదైతే మనకు వచ్చినటువంటి హక్కులను కాపాడుకొని మనం కూడా ఉన్నత స్థాయిలో ఉండాలి. దానికోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నాలుగే సూత్రాలు చెప్పిండు. మంచిగా ఆలోచించాలి, మంచి బట్టలు వేసుకోవాలి, పిల్లలను చదివించుకోవాలి. దానికి సంబంధించిన దానికోసం మనం ఎంత శ్రమైనా చేసి మన ఈ ఏదైతే కల్పించినటువంటి హక్కులని అందరూ కూడా వినియోగించుకోవాలి. తారతమ్య కుల మత భేదాలు లేకుండా మానవత్వం మానవత్వ దృక్పథంతో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసిగా ఉండాలి. ఇకపోతే ఒక విషయం చెప్తున్నా, రెండు విషయాలలో కూడా మనం చాలా స్థిరంగా ఉండాలి. చదువు విషయంలో కావచ్చు, ఇంతకుముందు ఒక అన్న మాట్లాడిండు, చాలా ఆవేదనతో మాట్లాడిండు. అదేవిధంగా రెండవది ఓటు. మీరు ఓటు ఓటు వేసే ముందు చాలా ఆలోచించండి. చదువుకున్న విద్యావేత్తలకు, యువకులకు అవకాశం కల్పించండి. ఈరోజు నిరుద్యోగులు చాలా మంది యువకులు అందరికీ ఉద్యోగులు ఉద్యోగులు రావడం అంటే ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయడం అనేది కూడా కొంతవరకు మరి అది మనం ఆలోచన చేయాలి. అందరికీ ఉద్యోగాలు రావు. అందులో భాగంగానే యువకు చదువుకున్న యువకులను అడ్మినిస్ట్రేటివ్లో తీసుకునేది ఉంటే మన దేశం బాగుపడుతుందని చెప్పేసి కూడా మరి మనకు మేధావులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకోకండి. మీరు ఏదైతే ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లలో నిలబడండి, దానికి తప్పకుండా మాలాంటి ఛానల్ నాలా ఖచ్చితంగా కూడా దానికి నేను సపోర్ట్ చేస్తా. డబ్బులు ఇంకేదో అట్లాంటివి కాకుండా మీకున్న ఫస్ట్ మీరు ఒక గ్రామానికి ఏం చేయగలుగుతారు, గ్రామానికి ఏం ఎ- ఎలాంటి తీసుకురావాలి కార్యక్రమాలు. ఈ రోజు ఆలుగామ గ్రామంలో ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ యొక్క స్పిరిట్ ఒక టీం ఒక టీం తయారయ్యి మన గ్రా- గ్రామాలను మార్చుకోవాలి. మనకు.